Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చదువుకుందాం. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి అంత చాలా ప్రాముఖ్యమైన విషయం అని అంటే ఉపవాసము అనేటువంటి మాటను ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఉపవాసం చెయ్యాలి, ఉపవాసం చెయ్యాలి. అవును ప్రియులారా, ఈరోజు చిన్నపిల్లలు చేస్తున్నారు, పెద్దలు చేస్తున్నారు, వృద్ధులు చేస్తున్నారు, విశ్వాసులు అనగా సేవకులు, సేవకురాలు చాలామంది ఉపవాసాలు చేస్తున్నారు. కొంతమంది తినుకుంటూ చేస్తున్నారు, కొంతమంది తినకుండా చేస్తున్నారు. ఏ విధముగా చేసినా సంతోషం ఉపవాసం చేస్తున్నారు. అందుని బట్టి ప్రభునామమున మీకు అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. అయితే ప్రియులారా, మరొక్కసారి ఈరోజు నేను మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏమిటి ఆ విషయం అంటే, ఉపవాసము మనం ఎందుకు చేయాలా, ఉపవాసము ఎలా చేయాలా, ఉపవాసములో ఉన్న దైవ కార్యాలు ఏమిటి, దైవ చిత్తం ఏమిటి, దైవ సంకల్పము ఏమిటి అనే విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, ఉపవాసం మనం చేస్తే దానివల్ల కలిగే లాభాలు ఏంటి, ఉపవాసం అంటే ఏమిటి అనే విషయాన్ని క్లుప్తంగా ఒక రెండు మూడు వచనాల్లో నుంచి రెండు మాటలు మనం ధ్యానిద్దాం. చూడండి ప్రియులారా, యెషయా ప్రవచన గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో లేఖనం ఇక్కడ చక్కగా ఒక విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి ఇష్టమైన ఉపవాసం నువ్వు చెయ్యాలా. ఆ ఉపవాసము దేవునికి ఇష్టం లేకుండా నువ్వు చేస్తే ప్రయోజనం లేదు, నువ్వు చేయడం వలన లాభం లేదు, నువ్వు చేయడం వలన మేలు లేదు, నువ్వు చేయడం వలన ఆశీర్వాదము లేదు. ఒకరోజు చేస్తున్నావా, ఇరవై ఒక్క రోజు చేస్తున్నావా, నలభై రోజులు చేస్తున్నావా, ముప్పై రోజులు చేస్తున్నావా, పద్నాలుగు రోజులు చేస్తున్నావా, ఇలా ఇరవై ఒక్క రోజు చేస్తున్నావు పెట్టుకొని ఉపవాసాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఉపవాసాలు చేసేటువంటి వారు ఎవరైనా కానీ, నువ్వు కానీ నేను కానీ మనం ఎవరమైనా కానీ ఏం చెయ్యాలి అని అంటే, నీవు ఇతరులకు సహాయం చేసేవాడివై ఉండాలి, సహాయం చేసే గుణమై ఉండాలి. ఇప్పుడు పద్నాలుగు రోజులు చేస్తున్నావు, ఇరవై ఒక్క రోజులు చేస్తున్నావు, నలభై నలభై రోజులు చేస్తూ ఉన్నావు. మరి నలభై రోజులు నువ్వు చేసేటువంటి ఉపవాసంలో ఈ నలభై రోజులు నువ్వు ఏవైతే మానేస్తావో అవి నువ్వు తిన్నవన్నీ తినేవన్నీ కూడా ఇతరులకైనా దానం చేసేవాడివై ఉండాలి, వస్త్రాలు దానం చేసేవాడివై ఉండాలి. ఏదో ఒక విధముగా దాన ధర్మాలు అంటారు కదా, ఆ దాన ధర్మాలు చేసేవాడివై ఉండాలి. అందుకు దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను నాకు జ్ఞాపకార్థముగా చేరి ఉన్నాయి, నా సన్నిధికి వచ్చి ఉన్నాయి. అవును ప్రియులారా, నీ ప్రార్థనే పోతుంది, నీ ధర్మకార్యాలు ఏడున్నాయి? నీ ధర్మకార్యాలు ఉన్నాయి. నేను ఆకలి కొంటిని, నాకు ఆహారం పెట్టితివి. నేను దప్పికొంటిని, దాహం ఇచ్చితివి. నేను దిగంబరిని వస్త్రం ఇచ్చి తిన్నాను. ఎప్పుడు ప్రభువా నీవు దాహం ఉన్నది, ఆకలిగా ఉన్నది అని అంటే ఆయన అంటాడు, నా పేరట ఒకరికి మీరు చేస్తే నాకు చేసినట్టే. అవును ప్రియులారా, నువ్వు చేస్తున్న ఉపవాసాలలో నువ్వు ధర్మకార్యాలు చేయాలా, నువ్వు చేస్తున్న ఉపవాసాలలో ఇతరులకు సహాయం చేయాలా. నువ్వు ఏ సహాయం చేయకపోతే ఉదయం టిఫిన్ చేస్తావు కదా, ఆ టిఫిన్ ఎవరికైనా దానం చేయి. మధ్యాహ్నం భోజనం చేస్తావు, ఆ మధ్యాహ్నం భోజనం ఎవరికైనా దానం చేయి. రాత్రి భోజనం చేస్తావు, ఆ రాత్రి భోజనం ఎవరికైనా దానం చేయి. లేని వానికి చేయి. నువ్వు పోయి మరలా వాళ్ళకి ఎవరికైనా ఇచ్చావనుకోండి, మరలా వాళ్ళని తెచ్చిచ్చేటట్లుగా ఉండకూడదు. అది అది సహాయం అనరు అన్నది, ఇచ్చిపుచ్చుకొనడం అంటారు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు చేసేటువంటి ఉపవాసము దేవునికి ఇష్టమై ఉండాలి. దేవునికి ఇష్టమై ఉండాలి అని అంటే మనం ఏం చేయాలా? దాన ధర్మాలు చేసేటువంటి వారమై ఉండాలా అని వాక్యం సెలవిస్తున్నది. ఉపవాసము చేయనప్పుడు ఆ ఉపవాసము దేవునికి ఇష్టమైనటువంటి కార్యమని లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఆ విధంగానే జెకర్యా ప్రవచన గ్రంథము ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. దేశపు జనులందరికీ యాజకులకును నీవి మాటలు తెలియజేయవలెను. ఈ జరిగిన డెబ్బది సంవత్సరములు ఏటేటా ఐదవ నెలను ఏడవ నెలను మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచూ వచ్చినప్పుడు నా యందు భయభక్తులు కలిగియే ఉపవాసముంటిరా. చూడండి ప్రియులారా, ఉపవాస ప్రార్థనలు అంటాం, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నామంటాం, ఉపవాస ప్రార్థనకు వెళ్తున్నామని అంటాం. అది శుక్రవారం చాలామంది స్త్రీలు కానీ చాలామంది విశ్వాసులు కానీ శుక్రవారము యేసుక్రీస్తు వారు సిలువ యజ్ఞం చేసిన రోజు అని చెప్పి శుక్రవారాలు కూడా ఉంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, నువ్వు చేసే ఉపవాసములో దాన ధర్మాలు ఉన్నాయా? నువ్వు చేసే ఉపవాసములో భయభక్తి అనేది ఉందా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు లేకుండగా నీ ఉపవాసం అన్న ఏం లాభం? ఆయన యందు భయభక్తులు ఉండాలా? యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో అంటుంది కదా, ఏం లేఖనం సెలవిస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై అతడు చెడుతనమును విసర్జించి వేశాడట. ప్రియులారా, ఉపవాసం చేస్తున్నప్పుడు చెడుతనమును విసర్జించిన వాడివై దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివై ఉండాలా. ఆ భయభక్తులు క్రియారూపములో కలిగినదై ఉండాలా. దయ్యములు దేవుని పేరు విని భయపడుచు వణుకుచూ ఉన్నవని కూడా వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆ భయము భక్తి అనేది మన క్రియా జీవితంలో మనము చూపించేదిగా ఉండాలనే విషయాన్ని లేఖనాల్లో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఇదే జెకర్యా ప్రవచన గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదవ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలను, కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి. ఎంచుడి. నువ్వు ఏ నెలలో ఉపవాసమైనా చేయొచ్చు, ఏ వారమైనా చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు. అది శుక్రవారం అని కాదు, ఆదివారం అని కాదు, శనివారం, ఏ రోజైనా, ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా నువ్వు చేసేటువంటి ఉపవాసము నీ ఇంటికి సంతోషకరమైన వాతావరణం తీసుకురావాలి. నీ ఇంటికి ఆనందం, నీ ఇంటికి సమాధానం, నీ ఇంటికి నెమ్మది, నీ ఇంటికి ప్రశాంతత తీసుకురావాలా. ఉపవాసం చేస్తున్నానని చెప్పేసేసి పోయి దైవ సన్నిధిలో కూర్చొని కాసేపు ప్రార్థనలు చేసుకుని వచ్చేసి ఎలా పడితే అలా జీవించడం, ఎలా పడితే అలా బ్రతకడం కాదు. నువ్వు ఉపవాసం చేసినప్పుడు ఆయనకి ఇష్టమైన ఉపవాసం చేయాలా. నువ్వు ఉపవాసం చేసినప్పుడు బ్రతికినన్ని దినములు ఆయన భయభక్తులు కలిగి ఉండాలా. నువ్వు చేసిన ఉపవాసం ద్వారా నీ ఇంటి వారందరికీ సమాధానము, నీ ఇంటి వారందరికీ రక్షణ, నీ ఇంటి వారికి సంతోషము కలగాల. మూడు దినములు ఎస్తేరు మొర్దెకై ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా వారికి ఏం కలిగిందట? ఆ వంశానికి గొప్ప సంతోషకరమైన వార్తలు వాళ్ళు విన్నారట. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనం ఉపవాసం చేస్తే అలాంటి జవాబు పొందేటట్లుగా చేయాలి. నీవు ఉపవాసం చేస్తే ఇంకేం జరగాలంటే అసాధ్యములైనటువంటివి సాధ్యమైపోవాలా. నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే, ఉపవాసం ఎందుకు చేయాలి అని అంటే అసాధ్యములైనవి సాధ్యము చేసుకున్నట్టయే ఉపవాసం ద్వారా అవుతారు. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినటువంటి ఒక తండ్రి అంటాడు కదా, అయ్యా నీ శిష్యుల దగ్గరికి వచ్చాము కానీ వారి వల్ల ఏమీ కాలేదంట. ఏ రాయనా మేము ఎందుకు ఈ కార్యాలు చేయలేకపోయామంటే మీకు ఉపవాస ప్రార్థన శక్తి లేదు అని అంట. అవును ప్రియులారా, ఉపవాసం చేస్తే సరిపోదు. ఆ ఉపవాసములో ఉన్న శక్తిని మనం అనుభవించి పొందుకొని దాని ద్వారా మనం ముందుకు వెళ్ళినప్పుడు అసాధ్యమైనటువంటివి సాధ్యములు చేసుకొనగలము అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో అసాధ్యం అనేది ఏది లేదు. సమస్తమును నమ్మువానికి సాధ్యమే అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇంకా ఉపవాసములు ఉంటే ఇంకా ఎక్కువగా మనము సాధించుకొనగలుగుతాం. నినివే పట్టణ ప్రజలకి శాపం వచ్చినప్పుడు, ఉగ్రత వచ్చినప్పుడు అదంతా కొట్టివేయబడి గొప్ప ఆశీర్వాదం వారికి వచ్చింది. ఎందుకు?
అంటే వారు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పశ్చాత్తపడ్డారు కనుక వారు దైవాశీర్వాదం పొందుకున్నారు, ఉగ్రత నుండి విడిపించబడ్డారు. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఉపవాసము చేస్తూ ఉన్నట్లయితే, ఉపవాస ప్రార్థనలు చే కొనసాగుతున్నట్లయితే, ఉపవాస ప్రార్థనలో నువ్వు నడుస్తూ ఉన్నట్లయితే, లేక రానున్న రోజుల్లో ఉపవాసం చేయాలని అనుకున్నట్లయితే నువ్వు దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉపవాసం చేయాలా. ఆ విధంగానే నీ ఇంటి వారందరికీ సంతోషం కలిగేటట్లుగా నువ్వు ఉపవాసం చేయాలా. అసాధ్యమైనటువంటివన్నిటిని సాధ్యం చేసుకునేటట్లుగా చేయాలా, దైవాశీర్వాదాలు పొందుకునేటట్లుగా చేయాలా. ఉపవాసములో ఎన్ని రకముల ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు ఉన్నాయి కనుక ప్రియమైనటువంటి వారలారా, ఇలాగ మనం ఉపవాసం చేద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపా త్రియేక దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.